ముందుగా ఉడికించుకోవాలి కట్ చేసుకొని.
ఆ తర్వాత వెంటనే కార్న్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత మైదా ఒక చెంచాడు వేసుకోవాలి. ఆ తర్వాత మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చాలా చక్కగా ఉన్న ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. తర్వాత రెడ్ కారం వేసుకోవాలి.
ఇప్పుడు మనం అందిస్తున్నాము టర్మరిక్. టర్మరిక్ ఎందుకు వేయాలంటే ఎటువంటి కెమికల్స్ మన దరికి చేరకూడదని వేస్తున్నాము.
తర్వాత రెడ్ చిల్లీ కారం వేసుకున్న తర్వాత మీరు ఒక లైక్ వేసుకుంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇంకా లైక్ వేసుకునే వారికైతే నేనైతే ఏమీ చెప్పలేను, ఎందుకంటే వాళ్ళు నన్ను సతాయించడానికే పుట్టినట్టున్నారు. అందుకోసమే వాళ్ళైతే లైక్ చేయరు. మీరైతే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా లైక్ అయితే చేయండి. ఈ విధంగా కింద మింద కింద మింద కలిపిన తర్వాత ఆ మిశ్రమాన్ని అయితే మనం ఒక అర్ధ గంట సేపు మనం అలా ఉంచేస్తే చాలా చక్కగా చాలా టేస్టీగా అయితే తయారవుతుంది. ఆ తర్వాత ఎర్రగా వేడిగా గుమగుమలాడే నీటిలో మనం కొంచెం జూమ్ చేసుకుంటే ఈ విధంగా అయితే వస్తుంది. ఎక్కువ వేడి కాదు, ఎక్కువ చల్లగా కాదు. ఆ విధంగా ఉన్నప్పుడైతే మనం ఈ మిశ్రమాన్ని అందులో నీట్గా వేసుకుంటే చాలా చక్కగా చక్కటి సౌండ్ కూడా వస్తుంది. స్మెల్ కూడా చాలా అద్భుతంగా అయితే వస్తుంది. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినందుకు, మనకు చికెన్ మసా గరం మసాలా వేసినందుకు, చికెన్ మసాలా కాదండోయ్, గరం మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినందుకు, కొంచెం చికెన్ ఫ్లేవర్ కూడా తోడైనందుకు మనకు chicken pakoda తిన్న ఫీల్ కూడా అయితే వస్తుంది. కానీ chicken pakoda అయితే కాదు, ఇది ప్యూర్ వెజ్ గోబీ, కాలీఫ్లవర్తో చేసిన గోబీ అంటారు దీన్ని. వాళ్ళైతే గోబీ అంటారు, నేనైతే cauliflower రోస్ట్ అని అయితే అంటాను. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. చేసిన తర్వాత తింటుంటే ఆ రుచే వేరుగా ఉంది. ఇలా మనం రోస్ట్ చేసిన తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని, కొంచెం నూనె పెట్టుకొని, అదే కడాయిలో మనం కొంచెం నూనె పెట్టుకొని అక్కడ జీరా కొంచెం వేసుకొని, ఆ తర్వాత అందులోనే మనం కొంచెము కరివేపాకు వేసుకొని ఈ ఉడికించే ఈ రోస్ట్ చేసి చేసిన కాలీఫ్లవర్ని అందులో కనుక మనం ఇంకొంచెంసేపు పైకి కిందికి రోస్ట్ చేస్తే ఇంకా టేస్ట్ వేరే లెవెల్. ఏ షాప్లో కూడా దొరకదు, ఏ ఇంట్లో కూడా దొరకదు. అంత అద్భుతమైన రెసిపీ అయితే మీకు అందిస్తున్నాను. ఇంకా లైక్ చేస్తారో చేయరో మీ ఇష్టం.